సతీష్, మనం చూస్తున్నాం.
రైట్ హరీష, మీరు అన్నట్టుగా బడ్జెట్ ఏదో సూపర్గా గొప్పగా ఉందని అనలేము.
అవును
కొన్ని కొన్ని అక్కడక్కడ మెరుపులు ఉన్నాయి.
అవును
దాంతో స్టాక్ మార్కెట్పై వెంటనే ఇమీడియట్ ఎఫెక్ట్ కనిపించింది. ఎప్పుడు కూడా కొంత బడ్జెట్లో ప్రయోజనకరంగా ఏవైనా ప్రకటనలు ఉన్నా, కొన్ని రంగాలకి ఉద్దీపన ఏమైనా ప్రకటిస్తే కొంత స్టాక్ మార్కెట్లకి అది కొంత ఊపునిస్తుంది. బట్ ఇదే అంటే స్ట్రైట్ లివింగ్ ఎగ్జాంపుల్, వెంటనే ఇమీడియట్ ఎఫెక్ట్ అది కనిపిస్తుంది.
అవును.
దీనిపైన మనం మాట్లాడదాం. ప్రస్తుతం చర్చలో పాల్గొంటున్నారు సర్టిఫైడ్ ఫైనాన్షియల్ అనలిస్ట్ మాధవిరెడ్డి గారు, అలాగే ప్రముఖ స్టాక్ అనలిస్ట్, బిజినెస్ అనలిస్ట్ ప్రభు గారు కూడా డిబేట్లో జాయిన్ అవుతున్నారు. బడ్జెట్కి సంబంధించి మనం మాట్లాడుకుంటే ప్రభు గారు, లార్జర్ సెన్స్లో చూస్తే ఏమనిపిస్తుంది? నిన్నటి వరకు మాట్లాడుకున్నాము, గత సంవత్సరం మధ్యతరగతి వేతన జీవులకి ఇన్కమ్ ట్యాక్స్ కానీ, ఆ తర్వాత సంస్కరణలో భాగంగా జిఎస్టీకి సంబంధించి టారిఫ్స్ కొంచెం తగ్గించడం కానీ ఇవన్నీ జరిగాయి కాబట్టి మిడిల్ క్లాస్కి అలాగే వేతన జీవులకి అంతగా ఏమి ఉండకపోవచ్చు అనేది కొంత అంచనా ఉంది.
అవునండి.
కానీ మిగతా రంగాలకు మాత్రం కొంత ఎక్కువగా కేటాయింపులు ఉంటాయి, కొంత చేయూతనిస్తారన్న చర్చ అయితే జరిగింది. బట్ లార్జర్ సెన్స్ చూస్తున్నప్పుడు మీకేమనిపిస్తుంది sir budget?
So not a magic in budget. అంటే ఎక్స్పెక్ట్ చేసింది ఉంది. ఎందుకంటే ఒక 7 days back retail వాళ్ళు ఆపద్దు, కంటిన్యూ చేయండి అని ఆమె బయటకు వచ్చి మాట్లాడింది. సో 12 ఇయర్స్లో ఎప్పుడు కూడా మార్కెట్ పడినప్పుడు ఎప్పుడు బయటకు వచ్చి మాట్లాడాల. ఫస్ట్ Time ఆమె బయటకు వచ్చి ఆపొద్దని భరోసా ఇచ్చింది.
Okay.
ఆ కన్సర్న్తో గవర్నమెంట్ కన్సర్న్ ఉంది, డెఫినెట్గా ఇన్వెస్టర్స్కి బూస్ట్ ఇస్తారని ఎక్స్పెక్ట్ చేసాం. బట్ ఉన్నదానికి ఉంచకుండా ఇంకా ఎస్టీటీ కూడా పెంచారు. సో దాని ఎఫెక్ట్ బాగుంది, అందుకే ప్లస్లో ఉన్న మార్కెట్ కూడా పడుతుంది. సో అంటే ఒక రకంగా చూస్తే ట్రేడింగ్కి ఆప్షన్స్, ఫ్యూచర్స్ వాటికి కొంచెం ఇబ్బంది కాబట్టి ఒక రకంగా మంచిదే.
Okay. Okay.
వాటికి చేస్తే ఇన్వెస్టింగ్ టర్న్ అవుతారు, అది మంచిదే అండి ఒక రకంగా చూస్తే. కానీ ఇన్స్టెంట్గా కొంచెం ట్రేడ్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు, నేను రిస్క్ తీసుకుంటాను, నేను కొంచెం మంది అగ్రెసివ్గా ఉంటారు.
అవును
అగ్రెసివ్గా ఉన్న వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వాలి కదా.
అవును.
సో వాళ్ళందరూ కొంచెం ఎఫెక్ట్ పడుతుంది.
ఓకే.
సో దాని ఎఫెక్ట్ కాబట్టి డెఫినెట్గా పెద్ద ఎక్స్పెక్ట్ చేసిన రేంజ్లో లేదు కాబట్టి not a good budget అనుకోవచ్చు.
రైట్.
అంటే మిగతా వాటికి ఇచ్చారు, కొన్ని కొన్ని వాటికి ఇచ్చారు మీరు అన్నట్టు. సో అది సరిపోదు కదా, ఎక్స్పెక్ట్ చేసిన రేంజ్కి రాలేదు అనుకోవచ్చు ఒక రకంగా.
రైట్. మాధవరెడ్డి గారు, మీకు ఎలా అనిపిస్తుంది బడ్జెట్ చూసిన తర్వాత?
సో ఆల్రెడీ మార్కెట్స్ అయితే కొంచెం రిజెక్ట్ చేశాయి. That was very much visible.
okay.
Sensex అయితే 1100 పాయింట్స్ పైనే మనకి పడింది. నిఫ్టీ ఏమో 380 పాయింట్స్ డౌన్ అయ్యి ఆల్మోస్ట్ 24,000 అంటే 25,000 బిలోకి మార్కెట్స్ అనేవి వచ్చేసాయి. సో దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ ఎస్టీటీ అంటే మామూలుగా ఒక అంటే మనకి ఎఫ్ఐఐస్ కంటిన్యూస్గా సెల్ చేస్తూ ఉన్నారు. మన దగ్గర ట్యాక్సెస్ ఎక్కువ అని.
ఓకే. అవును.
సో మన దగ్గర ట్యాక్సెస్ ఎక్కువ, కొంచెం ఐదర్ రకరకాల ట్యాక్సెస్ అండి. లైక్ మనకి ఎస్టీటీ మీద, ఎస్టీటీ అంటే మనం బయింగ్ సెల్లింగ్ మీద ట్యాక్సెస్ ఉన్నాయి, క్యాపిటల్ గెయిన్స్ మీద ట్యాక్సెస్ ఉన్నాయి, డివిడెండ్స్ మీద ట్యాక్సెస్ ఉన్నాయి, ఆ తర్వాత బైబ్యాక్ మీద కూడా ఇప్పుడు ట్యాక్సెస్ అని చెప్పి కొత్తగా అంటున్నారు. అంటే డిఫరెంట్ లేయర్స్లో, అంటే ఒకే అసెట్ క్లాస్ మీద సంబంధించి ఇన్ని రకాల ట్యాక్సెస్ అనేవి ఉండకుండా కొంచెం రేషనలైజేషన్ ఉంటుంది.
ట్యాక్సెస్
ఈ క్యాపిటల్ మార్కెట్కి సంబంధించి కొంచెం రేషనల్గా వాళ్ళు ఈ ట్యాక్సెస్ తగ్గిస్తారు అని చెప్పి అందరూ ఎక్స్పెక్ట్ చేశారండి. బట్ దానికి అసలు యాజ్ it ఈస్గా ఉంచకుండా ఇంకా దాన్ని మళ్ళీ 0.05% ఫ్యూచర్స్ మీద పెంచారండి.
పెంచారు.
అలానే మళ్ళీ మనకి ఇక్కడ మనకి ఆప్షన్స్ మీద కూడా మనం చూసుకున్నట్లయితే ఎస్టీటీ మీద ఆప్షన్స్ 0.15% పెంచారు. సో దీన్ని మార్కెట్స్ చాలా నెగిటివ్గా తీసుకున్న, ఎస్పెషల్లీ ఇవి ఈ బిఎస్సి అంటే స్టాక్ ఎక్స్చేంజెస్ అయినా బిఎస్సి అయితే ఆల్మోస్ట్ 10% పడింది. అలానే స్టాక్ బ్రోకింగ్ కంపెనీస్ ఏంజల్ అయితే 5% వరకు పడింది.
ఓకే.
So this is very disappointing from the Dalal Street. Either investors కి కూడా అండి, ఎస్టీటీ అందరూ కట్టాల్సింది. It is not for traders అనే కాదు కదా, ఎవరు బై చేసినా సెల్ చేసినా మనకి ఎస్టీటీ అనేది కామన్ గా పడుతుంది.
అవును అవును, కామను.
సో ఇదంతా కూడా కొంచెం అసలు రోల్ బ్యాక్ చేస్తారనుకున్నాం. 12.5% అనేది చాలా ఎక్కువ. సో దాన్ని మళ్ళీ ముందు ఎలా అయితే 10% క్యాపిటల్ గెయిన్స్ ఉంటుందో దాని వరకు తీసుకొస్తారు అనే ఎక్స్పెక్టేషన్స్తో అసలు దాన్ని రేషనలైజేషన్ చేయకుండా ఇంకా కొత్తగా ఈ ఎస్టీటీని పెంచడం అనేది డెఫినెట్గా కొంచెం నెగిటివ్గానే ఉందండి. అలానే క్యాపెక్స్ కూడా అంత అంటే క్యాపెక్స్ ఎక్స్పెండిచర్ బాగా ఎక్కువగా ఉంటేనే మనకి ఎకానమీ ముందుకు వెళ్తుంది, మార్కెట్స్ కూడా పాజిటివ్గా ఉంటుంది.
మేడం.
సో క్యాపెక్స్ మీద కూడా అంత ఎక్స్పెక్ట్ చేసినంతగా పర్సంటేజ్లు అయితే ఇంప్రూవ్ అవ్వలేదండి. ఐదర్ ఇంక్లూడింగ్ డిఫెన్స్ మీద కూడా వాళ్ళు అంత ఎక్కువగా పెంచలేదు.
రైట్. ఎక్కువ మంది డిస్కస్ చేశారు, ఎక్స్పెక్ట్ చేశారు.
అవునండి,
ఎక్స్పెక్ట్ చేసాం డిఫెన్స్ మీద.
ఎందుకంటే జియో పాలిటిక్స్ కొంత వేడిగా ఉన్నాయి.
అవునవును అవును అవును
రెండోది గత సంవత్సరంలో మనం చూసింది ఆపరేషన్ సింధూర్ లాంటి యాక్టివిటీస్ మనం చూసాం కాబట్టి.
అవును
రెండోది మనం మేజర్ ఎక్స్పోర్టర్గా మారాం డిఫెన్స్ సంబంధించి
అవునండి
యూరోపియన్ కూడా ఎఫ్టీఏ అగ్రిమెంట్ అయింది కదా
అయింది. బట్ ఖచ్చితంగా ఒక మూవ్ ఉంటుంది అని అనుకున్నాము.
అనుకున్నాను.
అవునండి
బట్ ఎందుకో అంతగా ప్రియారిటీ ఇవ్వలేదు అనేది అనిపిస్తుంది. ప్రభు గారు, మీ ఎక్స్పెక్టేషన్ ఏంటి? ఎందుకు కొంచెం ఇట్లా స్తబ్దుగా ఉండడానికి కారణం ఏంటంటే మిడ్ ఇయర్ అయినా ఒక రకంగా మూడోసారి ఎన్డీఏ వచ్చిన తర్వాత ప్రవేశపెట్టిన రెండో పూర్తిస్థాయి బడ్జెట్. ఒకటి ఓటాన్ అకౌంట్ అయింది, లాస్ట్ ఏడాది ఒక పూర్తిస్థాయి బడ్జెట్ వచ్చింది, ఇప్పుడు ఇది రెండోది.
అవునండి, అంటే ప్రతిసారి బడ్జెట్లో కూడా పెంచుతున్నారు కానీ తగ్గించట్లేదు, ఇంకా కన్సిడర్ పెంచుతున్నారు. సో డెఫినెట్గా ఎందుకంటే ఎఫ్ఐఎస్ ఉంటే ఏంటి పోతే ఏంటి అన్నట్టు అన్నారు, కానీ ఎఫ్ఐఎస్ కూడా కావాలండి. ఇప్పుడు గ్రోత్ కావాలంటే మల్టీఫోల్డ్ రావాలంటే వాళ్ళు కూడా ఉండాలి.
అవును.
So they are selling like anything. సంవత్సరంన్నర 2 సంవత్సరాల నుంచి విపరీతంగా అమ్ముతున్నారు వాళ్ళు. వాళ్ళకి కావాల్సిన 2019లో కార్పొరేట్ ట్యాక్స్ తగ్గించాం మనం, 30% నుంచి 22% చేసాం. అప్పుడు మార్కెట్ ఎలా ఉందండి, ఎంత పెరిగింది? సో వాళ్ళని వద్దనుకుంటే ఎట్లా అంటే రిటైల్ని చూసి మనకి డిఐఎస్ని చూసి మనకి ఎఫ్ఐఎస్ వద్దు, వీళ్ళతో మనకి పని లేదు, వీళ్ళ సపోర్ట్ ఉందంటే ఇప్పుడు ఎంతకాలం అనుకుంటారు వాళ్ళు కూడా.
ఓకే. అవును.
ఇప్పుడు లెవెల్స్ ఇప్పుడు మార్కెట్ ఇంకా డౌన్ వస్తుంటే ఎంత అనుకుంటారు వాళ్ళు?
అవును
అమ్మిన దానికి డబల్ డబల్ కొంటా ఉన్నారు, ఎంతకాలం అనేది కంటిన్యూ అవుద్ది.
అవును.
సో డెఫినెట్గా ఎందుకంటే గ్రోత్ బేర్ చేస్తారు కష్టం కదా, ఏదో ఒక లెవెల్లో ఉండాలి.
అంటే ఎంతకాలం బేర్ చేస్తారు?
వాళ్ళకి కూడా గేట్స్ ఎత్తేసి వాళ్ళకి ఏదైనా ట్యాక్స్ హోప్స్ ఏదైనా ఇస్తే అప్పుడు మనకి పెరుగుతాం. సో అంటే గ్లోబల్గా మనకి ఒక ఇది వస్తుంది, ఎందుకంటే ఎఫ్టీఏ అగ్రిమెంట్ యూరోప్ అయింది.
అవును.
ఇప్పుడు క్వాలిటీ పెరగాలండి, క్వాలిటీ పెరగాలి, గవర్నమెంట్ ఇన్వెస్ట్మెంట్స్, ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ రావాలి.
ఓకే.
సో వస్తేనే ఇప్పుడు క్వాలిటీ వస్తుంది. మనం చైనా మనది జీడిపి లాంగ్ బ్యాక్ ఇద్దరిది సేమ్, బట్ వాళ్ళు ఎందుకు వెళ్ళారు? R&D మీద ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు వాళ్ళు, జీడిపిలో R&Dలో ఎక్కువ చేస్తారు. ఆ Percentage ఏదండి ఎక్కడా లేదు.
Research and development. Okay.
So మనం డెవలప్ కావాలంటే ఇప్పుడు రేపు యూరోపియన్ కూడా రిజెక్ట్ చేయొచ్చు మనం పంపించిన ఇది ప్రొడక్షన్, ఎందుకంటే క్వాలిటీ లేకపోతే వెనక్కి వస్తాయి.
అవును.
సో దాన్ని రావాలంటే ఈసారి బాగా ఎక్స్పెక్ట్ చేసాం, మంచిగా ఇస్తారు అనుకున్నాం, కానీ మరి ఇంత కొంచెం నిరాశపరుస్తారే అనుకోలేదు.
ఓకే. రైట్. అంటే కొన్ని ఇష్యూస్ అయితే ఉన్నాయి.
అవునండి. కొన్ని మనకి కనిపిస్తున్నాయి. లైక్ వాళ్ళ స్పెండింగ్ మనకి ఎంఎస్ఎంఈస్ మీద అయితే ఆల్మోస్ట్ వాళ్ళ ఫైనాన్సింగ్ సెల్ఫ్ రిలయన్స్ మీద ఒక 20 బిలియన్ ఎక్స్పెండిచర్ అనేది చెప్పారు. అలానే ఎస్ఎంఈ స్కేలింగ్ ఆఫ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇలా ఒక ఫండ్ని పెట్టి దాని మీద కూడా దాదాపుగా ఒక మనకి ఒక 1000 క్రోర్స్ పెట్టారు. అలానే ఎక్కువగా అంటే బాగా అంటే ట్రంప్ టారిఫ్స్ వల్ల ఇంపాక్ట్ అయిన టెక్స్టైల్స్ మీద చాలా కాన్సన్ట్రేట్ చేశారండి.
ఓకే.
ఎందుకంటే ఎక్కువగా టెక్స్టైల్స్ వాళ్ళు ఎక్కువగా ఈ 50%
అంటే ఇప్పుడు ట్రంప్ టారిఫ్ అని ప్రస్తావించారు కాబట్టి మాధవిరెడ్డి గారు, అంటే ట్రంప్ టారిఫ్స్ అనేవి ఒక రకంగా మనకి హెచ్చరికలేని తుఫాన్ లాగా వచ్చింది.
అవును.
ఈ ఇంపాక్ట్స్కి ఏ విధంగా సంసిద్ధం అవ్వాలన్న ఒక ప్రణాళిక కానీ, ఒక ప్లాన్ కానీ, ఒక ఫ్యూచరిస్టిక్ ఆలోచన కానీ ఏమైనా కనిపించిందా బడ్జెట్లో?
డెఫినెట్లీ అండి. అంటే వాళ్ళు ఎవరైతే ఎక్కువ అంటే అన్ని ఇండస్ట్రీస్ మనకేమి ట్రంప్ టారిఫ్స్ వల్ల ఇంపాక్ట్ అవ్వలేదు. కొన్ని ఇండస్ట్రీస్ లైక్ టెక్స్టైల్స్ మీరు తీసుకున్నారు, లేకపోతే ఎలక్ట్రానిక్స్ తీసుకున్నారు, ఫార్మా, ఇవి బాగా ట్రంప్ టారిఫ్స్ వల్ల కొంచెం ఇంపాక్ట్ అయ్యాయి.
అవును. అవును.
దాన్ని బాగా కాన్సన్ట్రేట్ చేశారు.
ఓకే.
సో టెక్స్టైల్స్ మీద టెక్స్టైల్ పార్క్స్ కానీ, లేకపోతే కెపాసిటీ ఎక్స్పాన్షన్ కోసం ఈ ఎక్స్పోర్ట్ సపోర్ట్ కోసం వాళ్ళు చాలా మనకి కాన్సన్ట్రేషన్ అయితే ఈ బడ్జెట్లో మనకి కనిపించిందండి. ఎస్పెషల్లీ ఎలక్ట్రానిక్స్ కూడా అండి, ఎలక్ట్రానిక్స్ కూడా చాలా ఒక 4000 క్రోర్స్ వరకు ఈ 4000 అంటే మనకి 4000 క్రోర్ వరకు వాళ్ళ ఎలకేషన్స్ ఈ ఎలక్ట్రానిక్స్ మీద పెట్టారు. ఎందుకంటే ట్రంప్ టారిఫ్స్ వల్ల ఎలక్ట్రానిక్స్ కూడా కొంచెం ఎఫెక్ట్ అయ్యాయి.
కొంత ఎఫెక్ట్ అయ్యాయి కాబట్టి.
సో బ్రాడ్ బేస్డ్గా చూసుకుంటే మ్యానుఫ్యాక్చరింగ్ పుష్ అయితే కనపడిందండి. మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఇక్కడ మనకి జాబ్స్ అనేవి చాలా అన్ఎంప్లాయ్మెంట్ చాలా పెరిగింది.
అవును.
ఎందుకంటే యంగెస్ట్ పాపులేషన్ ఉన్న కంట్రీ కాబట్టి ఇంక ఇంతమంది అన్ఎంప్లాయ్మెంట్ అనేది ఇంకా పెరిగిపోతుంది కాబట్టి మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడైతే అంటే జాబ్ ఇంటెన్సివ్ అంటే మనకి ఎక్కువ లేబర్ ఇంటెన్సివ్ ఎక్కడైతే ఎక్కడ ఉందో దాని మీద బాగా కాన్సన్ట్రేట్ చేశారండి.
అవును. రైట్. ఎక్కడ ఉందో.
టెక్స్టైల్స్, ఎలక్ట్రానిక్స్, లాజిస్టిక్స్, తర్వాత చిన్న చిన్న ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ వాటి మీద కూడా వాళ్ళు అంటే ప్రతి ఒక్క చిన్న కంపెనీస్ కూడా ఎక్స్పోర్ట్స్ చేసుకునే విధంగా ఈజీగా చేసుకునేటట్టుగా ఇలా వాళ్ళు రెండు కాన్సన్ట్రేషన్స్ అండి.
రైట్. విధంగా. ఓకే.
ఒకవైపు ట్రంప్ టారిఫ్స్ వల్ల ఇంపాక్ట్ అయిన ఇండస్ట్రీస్, ఆ తర్వాత లేబర్ ఇంటెన్సివ్ ఎక్కడైతే జాబ్స్ క్రియేట్ చేయగలరో వాటి మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేశారు.
అవును. రెండోది బ్యాలెన్స్ చేయటం. ఓకే.
బట్ ట్రేడర్స్ ఎస్టీటీ పెంచడం వల్ల అయితే ట్రేడర్స్ బాగా డిసప్పాయింట్ అయ్యారు. So that disappointment we are seeing in stock markets కనిపించింది.
అది వెంటనే ఇమీడియట్గా మనకి కనిపిస్తుంది.
అవును.
రైట్.
ప్రభు గారు, ఇక్కడ అంటే వేతన జీవులు ఏమైనా ఎక్స్పెక్ట్ చేశారు కొందరు, ఎందుకంటే లాస్ట్ టైమే చాలా బిగ్ త్రూ 7 లక్షల నుంచి 12 లక్షలకి సెక్షన్ 87A పరిధిని పెంచారు. అయితే ఈసారి ఏమైనా 15 లక్షలకి పెంచుతారా ఇట్లా డిబేట్ జరిగింది, కానీ దాని జోలికి వెళ్ళలేదు.
వెళ్ళలేదు.
బట్ స్టాండర్డ్ డిడక్షన్ మాత్రం 75,000 నుంచి 1 లక్షకి పెంచారు.
లక్షలు చేశారు.
ఏంటి దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటి?
పెద్ద డిఫరెన్స్ ఏం రాదు కదండి. 1 ల్యాక్ అంటే ఇవాళ ఇప్పుడు మినిమం 20 ల్యాక్స్ ఉంటేనే 20 ల్యాక్స్ వరకు ఇవ్వాలని ఎక్స్పెక్టేషన్ ఎప్పటి నుంచో ఉంది.
అవును
అది కూడా లాంగ్ బ్యాక్ ఎప్పటి నుంచో చేస్తే లాస్ట్ టైం చేశారు. అంటే ఈసారి ఇస్తారు 15 లక్షలు అని డిమాండ్ ఉంది, కానీ పర్సంటేజ్ తక్కువ ఉంది, ఇవ్వకపోవచ్చు అనేది ఎక్కువ పర్సంటేజ్ ఉంది, ఇమీడియట్గా ఇవ్వకపోవచ్చు అనేది దాని ఆ డిఫరెన్స్ బాగా తెలుస్తుందండి.
అనుకున్నారు. అవును.
ఎందుకంటే లాంగ్ రన్లో, ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్స్ ఏం పెరగాలన్నా కొంచెం రావాలన్నా ఇది బూస్ట్ ఇవ్వాలా. ఆ బూస్ట్ ఇవ్వకపోతే కొంచెం ఇబ్బందిగానే ఉంది. సో డెఫినెట్గా ఇది కొంచెం కొంచెం యూటర్న్ తీసుకుంటుంది మార్కెట్, ఇంకా డౌన్ లెవెల్స్ ఇంకా రావచ్చని అనిపిస్తుంది.
ఓకే.
సో ఇప్పుడు దాకా మొన్నటి దాకా ఒక రేంజ్ వరకు తీసుకొని అక్కడి నుంచి యూటర్న్ తీసుకుంది. బట్ సపోర్ట్ లెవెల్స్ అనేది కట్ అయిపోతున్నాయి, కొంచెం కిందకి రావచ్చు. సో ఏంటంటే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ బయట నుంచి వచ్చే ఇన్వెస్ట్మెంట్స్ బాగా వస్తాయి అనుకున్న టైంలో ఇప్పుడు ఈ టైంలో ఇట్లా ఇస్తే వాళ్ళు ఎఫ్ఐఎస్ కంటిన్యూగా అమ్ముతున్నప్పుడు ఇంకా ఎంతకాలం అని వాళ్ళు ఇది చేస్తారు.
ఓకే. అవును
సో ఐపీఓస్లో ఉన్న అమౌంట్ కూడా బయటికి తీసుకెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి ఇప్పుడు.
అవును.
సో అప్పుడు కొంచెం ఇబ్బందే, మార్కెట్కి కొంచెం ఇబ్బందే ఒక రకంగా చూస్తే.
రైట్. అంటే ఈ సంవత్సరం మరి ఎట్లా ఉండబోతుంది మార్కెట్ కొంత ఈ నిర్ణయాల కారణంగా?
సో ట్రంప్ డ్యాన్స్లు ఇంకా ఉన్నాయి, వాటి మీద సర్టనిటీ రాలేదు, అన్సర్టనిటీ ఇంకా ఉంది.
అవును.
ఆయన ఇంకా అటాక్స్ కానీ ఇప్పుడు ఇరాన్ మీద అంటున్నారు, ట్రిగర్ పాయింట్ అంటున్నారు ఆయన.
అవును.
సో అది కంటిన్యూ అవుతుంది. సో ఇప్పుడు మెటల్స్లో కొంచెం ప్రాఫిట్ బుకింగ్ వచ్చింది, ఎందుకు అంటే కాపర్ మీద 20% ట్యాక్స్ పెంచారు. దాని అనుగుణంగా గోల్డ్ అండ్ సిల్వర్ కూడా పెంచుతారనే భయంతో అది కూడా ఒక యాడ్ ఒక పాయింట్ అయింది.
ఓకే.
అది గవర్నర్ ఫెడ్ చైర్మన్ గవర్నర్ మారుస్తున్నారు. ఆయన జస్ట్ ఏకంగా ట్రంప్ ఏం చెప్తే అదే చేస్తారు, రేపు ఇంట్రెస్ట్ రేట్ తగ్గించవచ్చు.
అవును.
సో ఇప్పుడు దాకా నిన్న కూడా స్టాన్స్ పెంచలేదు.
అవును.
సో ఈ కారణాలన్నీ అనుగుణంగా కొంచెం మెటల్స్ ప్రాఫిట్ బుకింగ్లో ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈక్విటీ పడుతున్నప్పుడు డెఫినెట్గా మళ్ళీ మెటల్స్ పెరిగే ఛాన్స్లే ఉంటాయి.
ఓకే.
ఎక్కువ అటు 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 ఇంకా వెళ్ళే ఛాన్స్లు ఉంటుంది. అసెట్ క్లాస్లో ఈక్విటీ ఇబ్బంది పడ్డప్పుడు ఆటోమేటిక్గా వాటి మీద ఇంకా, ఎందుకంటే it's a dip, one step backward, మళ్ళీ again 3 steps forward, the same will continue line అంతే అండి.
ఆటోమేటిక్గా yes, like lion. రైట్. ప్రస్తుతం డిబేట్లో జాయిన్ అవుతున్నారు ఆర్థిక రంగ నిపుణులు మేకా శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు నమస్తే సార్. శ్రీనివాస్ గారు
నమస్తే అండి.
నమస్తే. శ్రీనివాస్ గారు, బడ్జెట్ చూస్తున్నప్పుడు మీకు ఏమనిపిస్తోంది? ఏ రంగాలకు పెద్దపీట వేసినట్టు ఎక్స్పెక్ట్ చేసి ఊహించి ఉసురు అనిపించిన నిర్ణయాలు ఏమైనా ఉన్నాయా?
<chuckles> ఊహించి ఉసురుమనిపించేది కాదు కానండి. ముఖ్యంగా బడ్జెట్ ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ ఫోకస్ మీద ఎక్కువ వెళ్ళినట్లుగా అనిపిస్తోందండి చూస్తూ ఉంటే. మనం గమనిస్తూ ఉంటే ఈ మధ్యకాలంలో టారిఫ్ల వల్ల మన మార్కెట్లు దాదాపుగా ఒక వన్ ఇయర్ నుంచి కూడా టారిఫ్లకు అనుగుణంగానే మన మార్కెట్లు డ్యాన్సులు వేస్తున్నాయి. సో దీని నుంచి బయటపడటం కోసం, ఎక్స్పోర్ట్ రంగానికి ఊతం ఇవ్వటం కోసం రీసెంట్గా జరిగిన ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్కి సంబంధించి ఏవైతే సెక్టార్స్ ప్రభావితం అవుతున్నాయో ఆ రంగాలకి సంబంధించి అయితే బడ్జెట్లో ఎక్కువ ప్రస్తావన జరిగిందని నేను అనుకుంటున్నాను. అలాగే ఇందాక మిత్రులు ప్రభు గారు చెప్పినట్లుగా మెయిన్గా ఇన్వెస్టర్ రిలేటెడ్గా ఫోకస్ అయ్యి మనకి చూసుకుంటే ఈ ఫ్యూచర్స్ మీద ఎస్టిటి అనేది పెంచడం, ఇప్పుడు దాకా ఉన్న ఎస్టిటిని ఇంకా పెంచారు ఫ్యూచర్స్ మీద. అంటే డెరివేటివ్ మార్కెట్స్ నుంచి కొద్దిగా ఇన్వెస్టర్స్ ట్రేడర్స్ని ఇన్వెస్టర్స్ కింద కన్వర్ట్ చేయడం కోసం ఈ బడ్జెట్ అయితే ప్రస్తుతం అయితే దోహదపడుతుందండి.
ఉందనిపించింది.
సో ఎక్స్పోర్ట్ రంగానికి గమనించి చూసుకుంటా ఉంటే బయోఫార్మా శక్తి ద్వారా 10,000 కోట్లు ప్రపోజల్ చేశారు నెక్స్ట్ 5 ఇయర్స్లో. అంటే గ్లోబల్ బయోఫార్మా హబ్ కింద మనం చేద్దామని చెప్పేసి. సో దీంట్లో మనకి యూరోపియన్ యూనియన్కి సంబంధించిన ఏదైతే మనకి రీసెంట్గా ట్యాక్సెస్ ఏవైతే జీరోకి వస్తున్నాయో కెమికల్ రంగానికి సంబంధించి స్పెషాలిటీ కెమికల్స్ కానీ బల్క్ కెమికల్స్ కానీ, సో వాటికి ఊతం ఇచ్చే విధంగా ఈ బయోఫార్మా శక్తి అనేది ప్రపోజల్ జరిగిందని అనుకోవచ్చు. సో ముఖ్యంగా దాన్ని చూసుకుంటే మనకి ఆ రంగానికి సంబంధించిన స్టాక్స్కి అయితే ఇది చాలా పాజిటివ్ న్యూస్గానే చూసుకోవచ్చు. అలాగే ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ స్కీమ్ దీనికి సంబంధించి 40,000 కోట్లు ఇంక్రీజ్ చేస్తున్నారండి. సో ఇది కూడా చాలా పాజిటివే. అంటే ఎలక్ట్రానిక్స్ సంబంధించి ఇప్పుడు టాటా ఎలక్ట్రానిక్స్ కానీ సీజీ పవర్ కానీ ఇవన్నీ కూడా రేపు రక్షణ రంగానికి సంబంధించి మనం ఈయూతో డీల్ కుదుర్చుకున్నప్పుడు రక్షణ రంగానికి సంబంధించిన డీల్ కూడా మనం కుదుర్చుకున్నాం. సో ఈ డీల్ కుదుర్చుకున్నప్పుడు ఈ రక్షణ రంగానికి సంబంధించి ఎలక్ట్రానిక్ కూడా మనకి చాలా పెద్దపీట వేస్తారు. సో దీనికి సంబంధించి చూసుకుంటే ఈ బడ్జెట్లో కేటాయింపులు అనేది చాలా మంచి విషయంగానే మనం చెప్పుకోవచ్చు అండి ఒక విధంగా చెప్పాలంటే. అలాగే రేర్ ఎర్త్ మెటీరియల్ సంబంధించి ఈ రేర్ ఎర్త్ మెటీరియల్స్ అనేది హై వాల్యూ మినరల్స్ అండి, మనకి డిఫెన్స్ అండ్ ఏరోస్పేస్ టెక్నాలజీలో మనకి బాగా యూస్ చేస్తారు. సో దీనికి సంబంధించి కారిడార్ అంటే ఒరిస్సా, కేరళ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడుకి సంబంధించిన రేర్ ఎర్త్ మెటల్ కారిడార్ని వీళ్ళు డెవలప్ చేస్తున్నారు. దీనికి సంబంధించి కూడా బడ్జెట్లో న్యూస్ వచ్చింది, చాలా మంచి విషయమే. మీరు చూసుకుంటే ఇదంతా బడ్జెట్ మనకి రీసెంట్గా జరిగిన యూరోపియన్ డీల్కి సంబంధించి సెంట్రిక్గానే మనం చూడొచ్చు. వాస్తవంగా చెప్పాలంటే దాదాపుగా అవే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా టెక్స్టైల్ రంగానికి సంబంధించి చూసుకుంటే మనకు ఇప్పుడు దాకా యూరోపియన్ యూనియన్కి టెక్స్టైల్ కానీ లెదర్ కానీ, టెక్స్టైల్ అయితే 12%, లెదర్ అయితే 17% ఉంది. సో దాన్ని మనకి యూరోపియన్ టారిఫ్స్లో జీరోకి తీసుకొస్తున్నారు. సో ఆ రంగాలకి ఊతం ఇచ్చే విధంగా కూడా మనకి ఈ మెగా టెక్స్టైల్ పార్క్స్ని కన్స్ట్రక్ట్ చేయడానికి, అలాగే ఖాదీ అండ్ హ్యాండీక్రాఫ్ట్స్ టెక్స్టైల్కి ఊతం ఇచ్చే విధంగా ఈ బడ్జెట్లో అయితే తీసుకొచ్చారండి. సో అది కూడా ఒక విధంగా మంచి విషయమే. అలాగే క్యాపెక్స్ అనేది గ్రోత్ పెంచుకుంటూ వస్తున్నారు. ఈసారి కూడా మా 10% దాకా క్యాపెక్స్ ఇంక్రీజ్ అయిందండి. లాస్ట్ టైం మనకి క్యాపెక్స్ వచ్చేసి 11.2 lakh crores ఉంటే ఈసారి మనకి 12.2 lakh crores వచ్చింది క్యాపెక్స్ అనేది. సో ఫిజికల్ డెఫిసిట్ అది ఒక్కటే నాకు కొంచెం ఇబ్బందికరంగా అనిపించింది. లాస్ట్ ఇయర్ మనకి 4.4% ఫిజికల్ డెఫిసిట్ ఉంటే ఈసారి అది 4.3%కి వచ్చింది. నేను ఎక్స్పెక్ట్ చేసింది అయితే అరౌండ్ 3.75 to 4 between expect చేశాను, కానీ ఫిజికల్ డెఫిసిట్ అలాగే ఉంది, తగ్గలేదు. అది మనం కొంచెం తగ్గించాలండి. మనం గమనిస్తే లాస్ట్ 10 ఇయర్స్లో 2016-17 దగ్గర మనకి ఫిజికల్ డెఫిసిట్ 3.5% ఉంటే కరోనా వరకు కూడా బాగానే మెయింటైన్ అయింది. ఆఫ్టర్ కరోనా మనకి అంటే కరోనా దగ్గర మనకి 6.8%కి ఫిజికల్ డెఫిసిట్ వచ్చింది. సో అది కొద్దిగా నిదానంగా తగ్గుతూ వచ్చింది, కానీ ఈసారి కొంచెం ఎక్కువ తగ్గుతుంది అనుకున్నాం, అది ఫిజికల్ డెఫిసిట్ అయితే అలాగే ఉంది. సో ఆ రంగంలో కొంచెం ప్రణాళికలు చూసుకోవాలండి. నెక్స్ట్ చూసుకుంటా ఉంటే restructure of power finance corporation and rural electrification, ఇది కూడా మంచి విషయమే. సో అదొకటి ఉంది. రెండోది మనకి మెడికల్ హబ్స్ అండి. మెడికల్ హబ్స్ ఒకటి, టూరిజం, మెడికల్ టూరిజంని ఇంక్రీజ్ చేద్దాం అనుకుంటున్నారు. సో ఆ రంగానికి సంబంధించి చూసుకుంటే చాలా మంచి విషయమే. ఒక విధంగా చెప్పాలంటే డొమెస్టిక్ కన్నా కూడా ఇంటర్నేషనల్ అంటే ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్గా నాకు ఈ బడ్జెట్ అనిపిస్తుందండి సతీష్ గారు.
ఓకే వెంకట్ గారు, ప్రస్తుతం డిబేట్లో జాయిన్ అవుతున్నారు ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్ హనుమంతులు గారు. సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
మీకు ఎలా అనిపిస్తుంది సార్ లార్జర్ సెన్స్లో బడ్జెట్ చూస్తున్నప్పుడు? గతంలో లేని విధంగా రేర్ ఎర్త్ క్యారిడార్స్ని ఈసారి ప్రకటించారు, ఎందుకు ప్రకటించి ఉండొచ్చు, దాని ఇంపాక్ట్ ఏంటి సార్?
చూడండి, ఈ బడ్జెట్ అనేసరికి చాలామంది ఎక్స్పెక్ట్ ఉంటుంది జనరల్గా. కానీ మనము సెప్టెంబర్లో జిఎస్టీ రేట్స్ తగ్గించడం వల్ల పెద్ద వస్తువులపైన ఎలాంటి ధరల ప్రభావం లేకుండా పోయింది. అదే మరి ఇన్కమ్ ట్యాక్స్కి వచ్చేసరికల్లా ఈ ఫస్ట్ స్టెప్ నుంచి ఇన్కమ్ ట్యాక్స్ రేట్ కొత్తది వస్తుంది కాబట్టి పెద్దగా మార్పులు చేర్పులు చేయలేదు. కాకపోతే ఏంటంటే కొన్ని మొత్తం రీఫార్మింగ్, కంటిన్యూ రీఫార్మ్ ఎక్స్ప్రెస్ అని చెప్పారు చూడండి, కంటిన్యూ రీఫార్మింగ్ ఎక్స్ప్రెస్ అనమాట. స్ట్రీమ్ లైనింగ్ ఉన్న ప్రాసెస్ని స్ట్రీమ్ లైన్ చేస్తూ దాన్ని కరెక్షన్ చేస్తూ తీసుకున్న స్టెప్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇప్పుడు మీరు సెక్యూరిటీస్ ట్రాన్సాక్షన్ ట్యాక్స్ పెంచడము, దానివల్ల ఏంటంటే స్పెక్యులేషన్ ట్రాన్సాక్షన్స్లో చాలామంది 10 మంది ఇన్వెస్ట్ చేస్తే 9 మంది నష్టపోతున్నారు. కాబట్టి దాన్ని డిస్కరేజ్ చేయాలని చెప్పి సెక్యూరిటీ ట్రాన్సాక్షన్ ట్యాక్స్ పెంచడం ఒకటి, ఇంకోటి థ్రెషోల్డ్ లిమిట్ కూడా అమౌంట్ 5 lakhs దాన్ని కూడా దాన్ని పెంచడం కూడా చేయడం జరిగింది. ఈ విధంగా ఏంటంటే ఈ సెక్యూరిటీ ట్రాన్సాక్షన్ డిస్కరేజ్ చేయాలి అనే ఉద్దేశంతో సెక్యూరిటీ ట్రాన్సాక్షన్ పెంచడం జరిగింది. అదే మరి long term capital gains tax కూడా పెంచడం జరిగింది సెక్యూరిటీస్ పైన. కాబట్టి మెయిన్ ఉద్దేశం ఏంటంటే గవర్నమెంట్కి పనికొచ్చేది ఎంకరేజ్ చేయాలి, పనికిరాని దాన్ని తగ్గించాలి. ఇప్పుడు మనకు రేర్ హెల్త్ అనుకోండి, ఆయుర్వేద అనుకోండి, లేకపోతే ఇంతకుముందు చెప్పినట్టుగా డిఫెన్స్ రంగం కానీ, వీటంటే ఏమి ఉపయోగపడేటివి, లాంగ్ టర్మ్లో ఉపయోగపడేటి స్కిల్ డెవలప్మెంట్, ఐఐటీస్ కానీ ఇలాంటి అన్ని ఇంప్రూవ్ చేయడం కూడా దానివల్ల మనకు ఫ్యూచర్ ఉంది.
అవును.
అదే మరి ఫాస్ట్ ట్రైన్స్ అని చెప్పారు, ఇవన్నీ కూడా మనకు ఉపయోగపడేది కాబట్టి వాటిని ఎంకరేజ్ చేశారు.
స్పీడ్ కారిడార్స్ ప్రకటించారు.
ఎస్, వాటి హైదరాబాద్ పూణే అది దీని ద్వారా ఏంటంటే మనకు యూస్ఫుల్ ఉండే సెక్టార్స్ని ఎంకరేజ్ చేశారు.
హైదరాబాద్ ఒక 3 ఉన్నాయి. అవును.
యూజ్ అంటే ఒక విధంగా ప్రజలకు నష్టం చేసే అవకాశం ఉంది లాంగ్ టర్మ్ అనుకున్న వాటిని డిస్కరేజ్ చేయడానికి ఇవన్నీ లెవీస్ చేశారు కొత్తగా. దానివల్ల మీరు చూడు స్టాక్ మార్కెట్ ఒకేసారి తగ్గిపోయింది, స్టాక్ మార్కెట్ ప్రైస్ తగ్గిపోయింది. మళ్ళీ ఇప్పుడు మెల్లిమెల్లిగా అప్డేట్ మీరు చూడండి, మధ్యాహ్నం ఈవినింగ్ వరకల్లా మళ్ళీ స్టాక్ మార్కెట్ మళ్ళీ పుంజుకుంటుంది, పెద్దగా మార్పు ఉండకపోవచ్చు.
ఓకే. అంటే లార్జర్ సెన్స్లో మామూలుగా అంటే మధ్యతరగతికి కానీ వేతన జీవులకి ఏమైనా పాజిటివ్స్ ఉన్నాయా ఈ బడ్జెట్?
నథింగ్ ఏమి లేదండి, ఏజ్ ఎలా ఉందో అలాగే కంటిన్యూ అవుతుంది, పెద్ద మార్పు ఏం లేదు. మనకు లాస్ట్ ఇయర్ ఎందుకంటే చెప్పాను ఇంతకుముందు ఇన్కమ్ ట్యాక్స్ రేట్ కొత్త వస్తుంది కాబట్టి పెద్ద మార్పు ఏం లేదు.
అవును.
అదే సేమ్ స్లాబ్ పెంచడం కానీ లేకపోతే బేసిక్ ఎగ్జామ్షన్ లిమిట్ పెంచడం కానీ అలాంటివి ఏం చేయలేదు కాబట్టి దానివల్ల పెద్దగా మార్పు ఏం లేదు. ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ వరకు వచ్చేసరికల్లా పెద్దగా మార్పు ఏం లేదు.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఫామ్స్ మాత్రం తొందరగా ఇచ్చేస్తాము. ఇంతకుముందు ఫామ్ జూలై ఆ ఫామ్స్ విషయంలో ఇంతకుముందు
అవును, అదే అడుగుతున్నా సార్, మీకు నెక్స్ట్ అడగబోతున్నాను. అంటే ఇక్కడ సామాన్యులు కూడా అప్లై చేసుకునేటట్టుగా కొంత ఫామ్స్ అందరికి అందుబాటులోకి వస్తాయి అని అంటున్నారు.
అవును, అయితే ఇంతకుముందు ఏమంటే కొన్నిసార్లు ఫామ్స్ జూన్ జూలై వరకు రాలేదు, జూలై డ్యూ చేయడం జూలై వరకు రాలేదు, కొన్ని కొన్ని కరెక్షన్ చేయడం ఇవన్నీ ఆలస్యమైంది. కాబట్టి ఇప్పుడు ఏం కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే లేదు మేము ఇప్పుడు తొందరగానే ఇచ్చేస్తాము ఫామ్స్ని, స్ట్రీమ్లైన్ చేస్తే తొందరగా ప్రజెంట్ తొందరగా అవైలబుల్ చేస్తాము, దానివల్ల ఈజీ అవుతుందని చెప్పారు. ఇంకో dispute resolve mechanism, income tax ఏంటంటే మనకు డిస్ప్యూట్ ఉంటుంది, మనకు మన కడతా అనుకునేది వాళ్ళు ఒప్పుకోకపోవడం వల్ల అప్పీల్కి వెళ్ళడం ఇదంతా జరుగుతుంది.
sir.
దాన్ని కూడా ఏం చేశారంటే కొంచెం స్ట్రీమ్లైన్ చేశారు. దాన్ని చేయడం వల్ల ఏమవుతుందంటే పెనాల్టీ కట్టే సరిపోయింది, ఇంతకంటే కొంచెం ఎక్కువ ట్యాక్స్ కట్టేయండి మీకు పెనాల్టీ కూడా లేకుండా చేస్తాము. ఇలాంటి చేయడం వల్ల ట్యాక్స్ పేయర్ ఫ్రెండ్లీ అన్నమాట. అనుకోకుండా కొన్ని జరుగుతున్నాయి, మేము ఒక డిడక్షన్ క్లెయిమ్ చేస్తాను, అది ఎలిజిబుల్ కాదని తర్వాత తెలుస్తుంది. అప్పుడు ఏం చేస్తారు, డిఫరెంట్ ట్యాక్స్ కట్టండి ప్లస్ కొంచెం అడిషనల్ ట్యాక్స్ కట్టండి, పెనాల్టీ అవసరం లేదు అని ప్రొవిజన్ ఇవ్వడం మాత్రం చాలామంది ఎవరైతే అనుకోకుండా రాంగ్ ఫైలింగ్ చేయడం కానీ లేకపోతే ఎలాంటి తెలియకుండా చేయడం తప్పులకి దిద్దుకునే అవకాశం ఏర్పడింది.
అవును. అంటే మీరు అన్నట్టు ఒక ఛాన్స్ ఇవ్వటం.
ఎస్.
రైట్. ఇప్పుడు స్మాల్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత అటు బడ్జెట్ తర్వాత మార్కెట్లు అయితే పడిపోయాయి. అలాగే అనుకున్నంత స్థాయిలో ఇందుకు చెప్పుకోదగినవి లేవు అన్న చర్చ ఒకవైపు నడుస్తుంది. కానీ ఏదైతే అవసరమో దానికే ప్రియారిటీ ఇచ్చారు. అటు యూరోపియన్ యూనియన్తో FTA అంటే ఫారెన్ ట్రేడ్ అగ్రిమెంట్ కుదిరిన నేపథ్యంలో వాటన్నిటిని కొంత దృష్టిలో పెట్టుకున్నారు. అలాగే ట్రంప్ టారిఫ్ నేపథ్యంలో ఏ ఏ రంగాలు అయితే ఎఫెక్ట్ అయ్యాయో వాటి కొంత ఊతమిచ్చేలా కొన్ని కేటాయింపులు చేశారన్నది నిపుణులు చెప్తున్నమాట.